అమ్మ, ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్పారో ఖచ్చితంగా నేను వస్తే 4,000 రూపాయలు పెన్షన్ పెంచుతాను అని చెప్పింది. 3 నెలలు ముందుగా చెప్పి ఆ 3,000 కానివ్వండి, ఈ 4,000 7,000 రూపాయలు ఖర్చులు పెరిగిపోయే నేపథ్యంలో మీకు ఇవన్నీ ఉపయోగపడతాయి అంటారమ్మా? ఈ 7,000 రూపాయలు ఆయన ఇవ్వడం.
ఈ ఉడుతున్నాడు మాకు మందులు మనం తినటానికి సరిపోతున్నాయి.
అవును, ప్రతి నెల కూడా ఇక 4,000 రూపాయలు రావడం అంటే జగన్మోహన్ రెడ్డి గారు 250 250 పెంచి నేనేదో అవ్వాతాతలకి ఎంతో నేను చేశానని చెప్పి.
పెంచాడండి, అంతేనండి, అట్నే పెంచాడు ఆయన. సంవత్సరం సంవత్సరానికి 250 పెంచాడు, దిగబోయేటట్టుకు 3000 చేశాడు.
అవును, కానీ ఈయన అలా కాదు, మొదటి నెల
ఇంకంతే. ఈ మొదటి నెలలోనే 4000 అన్నాడు, మళ్ళా 4000 కలిపాడు, ఇప్పుడు 3000 చెప్పాడు.
అవును 3,000 ముందుగానే చెప్పాడు కాబట్టి ఆ పెరిగింది.
కాబట్టి ఆయన అన్నమాట తప్పకుండా మాకు నెరవేర్చాడు.
చంద్రబాబు నాయుడు నాయకుడు కావాలమ్మా, ఇంకా ముందు ముందు అలాంటి నాయకుడే ఉండాలనుకుంటున్నారా?
అట్లాంటి నాయకుడే ఉండాలండి మాకు. అది
ఎందుకని అంటే రాష్ట్ర అభివృద్ధి కోసమా, లేకపోతే ఏదో పెన్షన్లు ఇస్తున్నారనా?
ఇప్పుడు మేము పెన్షన్లు కాదండి, పెన్షన్లు ఎన్నాళ్ళు తింటాం కానండి.
అవును
ఇప్పుడు మా మనవాళ్ళు ఉండారనుకో, చదువుకున్నారు, వాళ్ళకు ఉద్యోగాలు దగ్గరలో ఉండాలా, మమ్మల్ని వదిలిపెట్టి ఆడో ఉంటారు.
అవును అవును
మరి మాకు మంచి చెడ్డ చూసేది ఎవరు?
అవును. అలాగే గ్రామీణంలో మీకు ఇక్కడ కాలువలు కానీ
మనకి రాజధాని కావాలనే మేము పోరుకులాడుతున్నామండి. వేసింది కూడా అదే మాకు. ఆయన వస్తే మనకి మంచి చేస్తాడు, మనకు పొలాలైనా స్థలాలైనా కొంచెం రేట్లు వస్తాయి, బాగా బతుకుతాం అనేటువంటి ఆలోచనతో వేసామండి.
కానీ గత ప్రభుత్వం అదంతా కమ్మోళ్ళది, కమ్మ రాజధాని, అది దాని మీద ఏదో ఒక బురద చల్లబోయారు కదమ్మా, జనాలు నమ్మారంటారు దాన్ని?
అదే అవన్నీ వస్తుంది ఎందుకు నమ్ముతామండి? ఆయన ఓటింగ్ వేసేటప్పుడు కూడా నా ఇళ్ళకనేది మేము ఇయ్యమన్నారు, మేమేం బాధ పెట్టలే వాళ్ళని.
అవును.
మళ్ళీ తర్వాత ఏం ఆలోచించుకున్నారు మా ప్రెసిడెంట్ గారు, మా మనవడే, ఆయన మీరు ఇయ్యపోతే నేను ఇస్తాను, నన్ను నేను ప్రెసిడెంట్గా ఉంటే నన్ను గెలిపించారు, నా వాళ్ళకి నేను ఇచ్చుకుంటాను బ్యాంకులో డబ్బు అన్నాడు.
అవును. నేనేమంటానంటే ఈ రోజున పల్లెటూర్లలో కూడా కనీసం కాలువలని లేకపోతే లైట్లని ఏ వ్యవస్థ కూడా లేకుండా గతంలో కనీసం మనకి ఏదైనా మంచి చేయాలంటే ప్రెసిడెంట్ గారి దగ్గరికి వెళ్ళి అయ్యా నాకు ఇది కావాలి, మాకు ఇది లేవు అని చెప్పుకునే పరిస్థితి ఉండేది. గత 5 ఏళ్లలో అసలు అట్లా ఏమైనా ఉందా అమ్మా?
చెప్పుకునేవాళ్ళు.
రోడ్లు బాగున్నాయా?
లేదు కండి, అసలు ఏం బాగుండేయండి, రోడ్లు లేవు, సైడ్ కాళ్ళు లేవు. ఆ పనులు చేసేవాళ్ళు కూడా ఆయాలకి ఇయ్యాలకి సరిపెట్టుకుని వెళ్తారు.
సో ఇట్లా పని చేసే వాళ్ళే ఉండాలి పరిపాలన.
ఉండాలి. ఆయన ఉంటే ఉచ్చపోస్తారండి చంద్రబాబు అంటే.
చంద్రబాబు గారు ఉంటే పని చేయిస్తాడు.
ఉంటే మటుకి ఖచ్చితంగా టయానికి వస్తారు, టయానికి చేస్తారు, టయానికి వెళ్ళిపోతారు. ఇక మనం చెప్పిన ఆలకీరు ఈ ప్రభుత్వంలో.
రైట్. ఆయన చేయడమే కదా, చేయించడం కదా, ఆయన కూడా చేస్తున్నాడు. ఇప్పుడు ఆయన పెన్షన్లు ఆయన కూడా పంచుతున్నాడు.
అవును,
రాష్ట్ర ముఖ్యమంత్రి పెన్షన్లు పంచడం ఎప్పుడైనా విన్నారా?
లేదు కండి, ఆయన అన్నమాట మాకు నెరవేరుతున్నాడు.
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా.
ఏదైతే అన్నాడో అది నెరవేరుతానన్నాడు. రాజధాని నేను చేస్తానన్నాడు.
అవును
పోలవరం ప్రాజెక్టు ఆడేసింది ఆడే మళ్ళీ మొదలెత్తుకోవాలన్నాడు.
అవును అవును అవును.
ఇవన్నీ చూస్తున్నాం కండి. ఆయన చూసేసేమంతా కావాలి మాకు.
సో ఇట్లాంటి నాయకుడే కావాలి, ఇతనే ఉండాలి.
అవును.
సార్, ఈ రోజున వికలాంగులందరికీ కూడా 3,000 రూపాయలు ఉన్న పెన్షన్ని 6,000 రూపాయలు చేయడం అంటే ఖర్చులు పెరిగిపోయిన నేపథ్యంలో గత ప్రభుత్వంలో ప్రతిదీ కూడా నేను ఏది పెంచను, నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వండి జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం 6 కోట్ల మందిని మోసం చేసి పెంచేసిన ఇబ్బందుల దృష్ట్యా కానివ్వండి, ఇప్పుడు ఈ అమౌంట్ ఎంతవరకు మనకు ఉపయోగపడుతుంది?
వికలాంగులకి మంచిగా ఉపయోగపడుద్దండి అమౌంట్ మటుకి.
ఆ 3000 కొంటే కూడా 6000 రూపాయలు ఏ పనికి పోకపోయినా వెళ్ళపోయినా ఈ కూర్చొని కొంతవరకన్నా రూపాయలు పావుల వంతన్నా మంచి సహాయపడి మంచి ఉపయోగకారిగా ఉంటాయండి. ఈ పెన్షన్ సరుకులకు కానీ తినటానికి కానీ ఓ ఖర్చులు హోటల్కి వెళ్తే టిఫిన్ కింద 50 రూపాయలు అయిపోతున్నాయి దేనికైనా కానీ.
అవును.
ఇప్పుడు మా బోటోళ్ళకి మా మదర్ మీద ఆధారపడ్డాను నేను, ఆమెకి నాకు చక్కగా
అవును. సో కానీ సార్ ఈ రోజున అంటే గతంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు 250 250 పెంచుకుంటూ చివరికి వచ్చేపటికి 3000 రూపాయలు చేసి నేనేదో అవ్వాతాతలకు మేలు చేశాను, లేకపోతే వికలాంగులకు నేనేదో ఇది చేశానని చెప్పి చెప్పుకునే పరిస్థితి. కానీ చంద్రబాబు నాయుడు గారు మొదటి నుంచి చెప్తున్నాడు ఆయన, నేను రావడం అంటూనే జరిగితే గతంలో కూడా
మాట నిలబెట్టుకున్నారండి చంద్రబాబు నాయుడు గారు, మాట నిలబెట్టుకున్నారు. చక్కగా ఉపయోగపడతాయి, చక్కగా పరిపాలన ఉంటుంది, బాగుంటుందండి. మాకు చాలా సంతోషంగా ఉంది.
సో అంటే ఏ ఉద్దేశంతో ప్రజలంతా వీళ్ళని నమ్మి కట్టబెట్టారంటారు అధికారం?
ఉద్దేశం ఏంటంటే అధికార అభివృద్ధి కావాలని. రోడ్లు లేవు, ఏమి లేవు, అంతా వినాశనం, అన్ని సంస్థలు పాడైపోయినాయి, అన్ని వ్యవస్థలు నాశనం అయిపోయినాయి. దీనివల్ల కొద్దిగా ఉపయోగపడిద్ది, జనాలు కొద్దిగా మేలు జరిగిద్ది అని చంద్రబాబు నాయుడు అధికారం ఇచ్చి కట్టబెట్టారు.
సో ముందు ముందు అమరావతి అలాగే రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందుతుంటారా?
చక్కగా అన్నీ బాగవుతాయి, అన్నీ బాగవుతాయి, అన్ని విధాలా బాగుంటుందని నా సర్వతోముఖ అభివృద్ధి కోరుకుంటున్నాను నేను.
రైట్. అమ్మ మీలాంటి పెద్దవారికి ఈ చూడాలి, మీ బాబుని మీరే చూసుకోవాలంటున్నారు, ఉపయోగమేనమ్మా ఈ అమౌంట్ డబ్బులు?
సరేనండి. సరేనండి. ఉపయోగమేనండి. మంచిదండి, మాకు మంచి పని చేశారు. సరే, రావటం మంచిది.
చంద్రబాబు నాయుడు గారు రావడం.
మేము అదే దండం పెట్టుకున్నాం దేవుళ్ళకి, మంచిది.
అంటే అమ్మ గతంలో పడ్డ ఇబ్బందులు అవన్నీ మీకు గుర్తున్నాయమ్మా అసలు?
అబ్బో ఏం గుర్తు చచ్చామండి మేము మట్టికి, కూటికి నీళ్ళకి అల్లాడిపోయి సరుకులు లేక ఏమి లేక కూళ్ళు లేక అట్టా బాధపడ్డాం. మంచి పని చేశాడు చంద్రబాబు నాయుడు, రావాలనే కోరుకున్నాం మేము.
రైట్. ఒకవైపు చంద్రబాబు నాయుడు గారు ఆయన సీఎంగా ఉండి ఆయనే వచ్చి ఆయన చేతుల మీదుగా ఈ రోజున పంపకాలు జరుగుతున్నాయి.
అదే మరి, అదే మరి, అందుకేనండి మరి అదే కోరుకున్నాం మేము.
సో రైట్.
మంచిదండి.